HBN టీవీకి స్వాగతం. లేడీ అఘోరిగా చలామణి అవుతున్న అల్లూరి శ్రీనివాస్ మాయమాటలు చెప్పి అమ్మాయిని ఎత్తుకెళ్లిన అఘోరి. తెలుగు రాష్ట్రాల్లో గత కొంతకాలంగా లేడీ అఘోరి హల్చల్ చేస్తుంది. కొన్ని చోట్ల ప్రతిఘటన కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే గత కొంతకాలంగా లేడీ అఘోరిగా చలామణి అవుతున్న అలియాస్ అల్లూరి శ్రీనివాస్ అనే వ్యక్తిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు.
వర్షిణి అనే అమ్మాయి కనిపించకుండా పోవడంతో ఆమె తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అఘోరి తమ కూతురిని కిడ్నాప్ చేసిందని అమ్మాయి తండ్రి కోటయ్య ఆరోపించారు. తన కూతురు శ్రీ వర్షినికి మాయమాటలు చెప్పి తీసుకెళ్లిపోయాడని గుంటూరు జిల్లా మంగళగిరికి చెందిన తురిమెళ్ల కోటయ్య మంగళగిరి సాయంత్రం పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే ఇంజనీరింగ్ చదువుతున్న తన కుమార్తె 4 నెలల క్రితం లేడీ అఘోరి మంగళగిరి నేషనల్ హైవే మీద ఒంటి మీద బట్టలు లేకుండా హల్చల్ చేస్తుంటే పోలీసు వారు ఎవరైనా మహిళలు ఉంటే కొంచెం లేడీ అఘోరికి బట్టలు కప్పండి అని చెప్పిన తర్వాత తమ కూతురు ధైర్యంతో వెళ్లి బట్టలు కప్పిందన్నారు. అప్పటి నుంచి తన కూతురు ఫోన్ నెంబర్ తీసుకొని అఘోరి మాట్లాడారన్నారు. కొంతకాలం గడిచిన తర్వాత మా ఇంటికి కూడా వచ్చి నా కూతుర్ని మాయ మాటలతో మోసం చేసి ఆకు పసరుతో లేపనాలు పూసి వశీకరణ చేసుకొని అఘోరీల ఆశ్రమానికి యువరాణిని చేస్తానని చెప్పి తన కూతుర్ని పూర్తిగా తన వైపు తిప్పుకున్నాడని వాపోయాడు. ఇప్పుడు తన కూతురు తమ మాటలు వినడం లేదని, లేడీ అఘోరి భ్రమలో ఉన్నదని చెప్పారు. తమ కుమార్తెను కాపాడాలని పోలీసులకి చెప్పినా కేసు నమోదు చేయడం లేదన్నారు. ఆమె తండ్రి కోటయ్య ఆరోపిస్తున్నాడు.